17 రోజుల పాప. మీరు 17 రోజులు బాగాలేదని మీరు ఏ హాస్పిటల్లో డెలివరీ అయిందమ్మా? 15 డేస్లో మీరు ఈ 15 రక్తం లేకపోతే నువ్వు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలి. కానీ నువ్వు చిన్న పిల్లని ఎత్తుకొని పొద్దున 6 గంటలు 7 గంటల నుంచి ఆ పిల్లని గోస పుచ్చుకుంటున్నావు.
6 కాదు, నేనే వచ్చి బెదిరించిన.
ఆ? నువ్వు ఎన్ని గంటలకు స్టార్ట్ చేసినావు?
నీ పేరు ఏం పేరే?
8:30కు స్టార్ట్ చేసినావు.
సత్యనారాయణ.
ఏమి నీకు కాలు చేతులు అంటారున్నా?
నేను అదే అన్నా, నేను టిఫిన్ పోయినా ఇక్కడ గుడికాడ టిఫిన్ తెస్తారు కదా, టిఫిన్ తెచ్చి తినబెట్టిన నీళ్ళు ఇచ్చిన నీళ్ళ బట్టి తీసుకోపోలేను.
ఏ ఏమైందిరా భయ్ నీకు? ఏ నీకేమైందని అంత చిన్న పాపతో బెగ్గింగ్ చేపిస్తున్నావు? నీకు ఎంత అంత చిన్న పాపతో బెగ్గింగ్ చూడండి, చిన్న 17 రోజుల పాప, ఆ ముఖమన్నీ కురుపులు పింపుల్స్ ఉన్నాయి. ఆ పాపకి హెల్త్ కూడా బాగాలేదు. ఆ పిల్లని పట్టుకొని భిక్షటన చేస్తుంది. ఆమె బాలెన్స్ లెక్క కూడా లేదు చూస్తుంటే. ఆమెను తీసుకుపోయి కేసు చేపియండి సార్, DNA test చేపియండి, ఆమె ఏమి తీసుకెళ్ళండి.
ఒక ఆటో మాట్లాడు.
ఎట్లా మీరు ఏమి కాళ్ళు చేతులు వంకరనా? మీ ఆయన మంచిగా ఉన్నాడు కదా, ఏంది భిక్ష ఎందుకు చేస్తారు పిల్లల్ని పట్టుకొని? మీ పిల్ల కానే కాదు అది.
నేనేమన్నా అడగద్దు అట్లా
అడగద్దు అన్నటువంటి ఎందుకు అడిపిస్తున్నావు అబ్బాయి?
నేను నీకు నేను వచ్చే వరకు నువ్వు.